Banaganapalle CI Ganta Subbarao పట్టణంలోని ప్రధాన వీధులలో వాహనాల రాకపోకలకు, పాదచారులకు ట్రాఫిక్ సమస్య లేకుండా ఉండాలన్న నేపథ్యంలో వీక్లీ వన్ సైడ్ పార్కింగ్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ మేరకు ఆయన సంబంధిత వ్యాపారులతో సమావేశంగా ఈ నిబంధనను వారి దృష్టికి తీసుకువచ్చారు. అయితే పాత బస్టాండు ప్రాంతంలో ఈ నిబంధన అమలు అవుతున్నా కూడా ముఖ్యంగా పాత ఆంద్రా బ్యాంకు రహదారిలో ఇది ఏమాత్రం ఎవరూ కూడా పట్టించుకోవడం లేదు. ముందే ఈ పాత ఆంద్రా బ్యాంకు రహదారిలో తోపుడు బండ్లు వంటి వాటితో ఫుట్పాత్ వ్యాపారాలు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి రహదారిలో ట్రాఫిక్ సమస్య చాలా ఎక్కువ. ఈ నేపథ్యంలో ఈ రహదారిలో సిఐ గంటా సుబ్బారావు ఆదేశాల మేరకు వీక్లీ వన్ సైడ్ పార్కింగు ఖచ్చితంగా నిబంధనల మేరకు అమలు జరిగితే ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి దోహదపడుతుంది.